ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కారు ప్రమాదం పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుడివాడ, కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో సోమవారం నిర్వహించిన మేమంతా సిద్ధం సభకు వచ్చిన మహిళను సీఎం జగన్ కాన్వాయ్లోని పోలీసు వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె కుడిపాదం నుజ్జు నుజ్జైంది. సిద్ధం సభ కోసం 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం నుంచి వైకాపా నాయకులు ప్రజలను తరలించారు. ఈ క్రమంలో నెమలి గ్రామం నుంచి కూరాకుల లక్ష్మీనరసింహ 50 సంవత్సరాలు, ఆవిడ కూడా తన బంధువులతో కలిసి వచ్చారు. ఖర్చుల కోసం నిర్వాహకులు కొంత నగదు ఇచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. సభా ప్రాంగణానికి 4-5 కిలోమీటర్ల దూరంలో బస్సు నిలిపివేయడంతో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎండలు ఎక్కువగా ఉండడం, సుదూరంగా బస్సులో ప్రయాణించి రావడంతో ఆమె అప్పటికే అలసిపోయారు. నందివాడ మండలం జనార్దనపురంలో కెనరా బ్యాంకు వద్దకు రాగానే జగన్ కాన్వాయ్లోని పోలీసు వాహనం లక్ష్మీ నరసమ్మను ఢీకొని ఆమె కుడిపాదం నుంచి వెళ్ళింది. ఎంత జరిగినా పోలీసులు ఆపకుండా ముందుకు వెళ్లిపోయారని చెప్తున్నారు. బంధువులు వెంటనే ఆమెను గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం తరువాత విజయవాడ సమీపంలోని మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అంత బాధలోనూ తనకు మెరుగైన వైద్యం అందేలా జగన్ చొరవ చూపిస్తారని లక్ష్మీ నరసింహ విశ్వాసంతో ఉన్నారు. కానీ సభలో కనీసం ఆమె ప్రస్తావన కూడా తీసుకురాలేదని చెప్తున్నారు. ఈ సంఘటనపై వైకాపా నాయకులు కానీ పోలీసులు కానీ స్పందించలేదు. ఇప్పటికీ కూడా కేసు అయితే నమోదు చేయలేదని చెప్తున్నారు.